శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు అన్ని రాసుల వారి యొక్క వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు మేషరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదం. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. ముఖ్య విషయాలపై చర్చలు సాగిస్తారు. విద్యార్థులకు పోటీ పరీక్షలో అనుకూల ఫలితాలు. వాహన యోగం. బంధువుల నుంచి అందిన సమాచారం సంతోషాన్ని కలిగిస్తుంది. వ్యాపారాలలో చిక్కులు తొలగి ముందడుగు వేస్తారు. ఉద్యోగాలలో కోరుకున్న మార్పులు సంభవం. రాజకీయ వర్గాల శ్రమ ఫలిస్తుంది. వారం ప్రారంభంలో వ్యయ ప్రయాసలు. కలిసొచ్చే రంగులు గులాబీ, ఆకుపచ్చ రంగులు. సుబ్రహ్మణ్య స్తుతి చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు వృషభ రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. కొత్త పనులకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాలపై కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. భూ వివాదాలు కొంతమేర పరిష్కారం అవుతాయి. వేధిస్తున్న కొన్ని సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. గృహ నిర్మాణ యత్నాలలో కదలికలు ఉంటాయి. వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. ఉద్యోగాలలో చిక్కుల నుంచి బయటపడతారు. రాజకీయ వర్గాల కృషి ఫలిస్తుంది. వారం మధ్యలో ఆరోగ్య సమస్యలు, ఒత్తిడులు. కలిసొచ్చే రంగులు ఎరుపు, బంగారు రంగులు. అన్నపూర్ణాష్టకం పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు మిథున రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర, పునర్వసు 1, 2, 3 పాదాలు. కొన్ని పనులు నెమ్మదిగా పూర్తి చేస్తారు. శ్రమపడ్డ ఫలితం అంతగా కనిపించదు. ఆర్థిక లావాదేవీలు నిరాశాజనకంగా ఉంటాయి. నిర్ణయాలలో తొందరపాటు తగదు. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. స్థిరాస్తుల కొనుగోలు ప్రయత్నాలలో ప్రతిబంధకాలు. వ్యాపారాలు సామాన్యంగా లభిస్తాయి. ఉద్యోగాలలో పని ఒత్తిడులు మరింత పెరుగుతాయి. వారం చివరిలో శుభవార్తలు వింటారు. ధన వస్తులాభాలు. కలిసొచ్చే రంగులు ఎరుపు, పసుపు రంగులు. ఆంజనేయ దండకం పఠించడం చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు కర్కాటక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష. కొత్త పనులు చేపడతారు. ఆర్థిక విషయాలలో పురోగతి ఉంటుంది. రుణ బాధల నుంచి బయటపడతారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వివాహ యత్నాలలో సానుకూల పరిస్థితులు. వ్యాపారాలు మరింత లాభిస్తాయి. ఉద్యోగాలలో అనుకూల మార్పులు ఉంటాయి. రాజకీయ వర్గాలకు కొత్త పదవులు దక్కుతాయి. వారం చివరిలో బంధు విరోధాలు, అనారోగ్యం. కలిసొచ్చే రంగులు పసుపు, ఆకుపచ్చ. ఆదిత్య హృదయం పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర మొదటి పాదం. ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కనిపిస్తుంది. వివాహ యత్నాలు అనుకూలిస్తాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. బంధువులతో ఉత్సాహంగా గడుపుతారు. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా ఉంటుంది. రాజకీయ వర్గాలకు కొత్త ఆశలు చిగురిస్తాయి. వారం ప్రారంభంలో ఆరోగ్య భంగం. కలిసొచ్చే రంగులు ఎరుపు, గులాబీ. నృసింహ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు కన్యారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కన్యారాశి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త, చిత్త 1, 2 పాదాలు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంతకాలం పడిన శ్రమ ఫలించే సూచనలు. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభం ఉండవచ్చు. కుటుంబ సమస్యల నుంచి బయటపడతారు. గృహం, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు విస్తరిస్తారు. పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలలో చిక్కులు అధిగమిస్తారు. రాజకీయ వర్గాలకు మరింత ఉత్సాహవంతంగా ఉంటుంది. వారం చివరిలో దూర ప్రయాణాలు. కలిసొచ్చే రంగులు నీలం, నేరేడు. శ్రీకృష్ణ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు తులారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు. ఆర్థిక విషయాలలో మరింత ప్రగతి కనిపిస్తుంది. నూతన వ్యవహారాలు ప్రారంభించి సకాలంలో వాటిని పూర్తి చేస్తారు. ఇంటి నిర్మాణ యత్నాలు సానుకూలమవుతాయి. ఒక ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వ్యాపారాల విస్తరణ కార్యక్రమాలు ముమ్మరం చేస్తారు. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. కళారంగం వారికి ప్రోత్సాహకరం. వారం చివరిలో ధన వ్యయము. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, నేరేడు. దుర్గాదేవి స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు వృశ్చిక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ. ఒక వివాదం నుంచి గట్టెక్కి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు కొంత నిరాశాజనకంగా ఉన్న అవసరాలకు సొమ్ము సమకూరుతుంది. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం. వ్యాపారాలు నూతన పెట్టుబడులతో విస్తరిస్తారు. ఉద్యోగాలలో మీ ప్రయత్నాలు సఫలం కాగలవు. కళారంగం వారికి నూతన ఉత్సాహం. వారం ప్రారంభంలో ధన వ్యయం. కలిసొచ్చే రంగులు పసుపు, ఆకుపచ్చ. గణేష్ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు ధనుస్సు రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనురాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. ముఖ్యమైన పనులు చకచకా పూర్తి కాగలవు. సమాజంలో మీ పట్ల ఆదర అభిమానాలు పెరుగుతాయి. రావాల్సిన సొమ్ము సమయానికి అందుకుంటారు. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యాపారాలు గతం కంటే మెరుగుపడి లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. పారిశ్రామిక వర్గాల కృషి ఫలించే సూచనలు. వారం ప్రారంభంలో ఆరోగ్య భంగం. కలిసొచ్చే రంగులు బంగారు, ఎరుపు. శ్రీరామ రక్షా స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు మకర రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం, ధనిష్ట 1, 2 పాదాలు. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆప్తులు మరింత దగ్గరవుతారు. తగిన ఆలోచనలతో సమస్యలు పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి వృద్ధి చెందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కొన్ని రుణాలు సైతం తీరుస్తారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూలు అందుకుంటారు. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగాలలో చిక్కులు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు. వారం మధ్యలో కుటుంబంలో సమస్యలు. కలిసొచ్చే రంగులు ఎరుపు, నేరేడు. శ్రీరామ రక్షా స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. జూన్ 1 నుంచి 7వ తారీఖు వరకు కుంభరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. అనుకున్న వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. అందరిలోనూ గౌరవ మర్యాదలు పొందుతారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆశయాలు సిద్ధిస్తాయి. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగాలలో అనుకోని హోదాలు దక్కే సూచనలు. కళారంగం వారి యత్నాలు కొలిక్కి వస్తాయి. వారం చివరిలో అనారోగ్యం, కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిడులు ఎదుర్కొంటారు. కలిసొచ్చే రంగులు నేరేడు, పసుపు. సుబ్రహ్మణ్యేశ్వరుని పఠించటం చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. జూన్ 1-7 తారీఖు వరకు మీనరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మీనరాశి, పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర, రేవతి. ముఖ్యమైన వ్యవహారాలు ఆటంకాలు అధిగమించి పూర్తి చేస్తారు. రావాల్సిన బాకీలు అంది అవసరాలు తీరుతాయి. విద్యార్థులు పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు. ఉద్యోగాలలో పనిభారం తగ్గే సూచనలు. పారిశ్రామిక వర్గాలకు అవకాశాలు మరింత పెరుగుతాయి. వారం మధ్యలో అనుకోని ప్రయాణాలు. సోదరుల నుంచి ఒత్తిడులు తప్పవు. కలిసొచ్చే రంగులు పసుపు, ఎరుపు. హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగిన సూచన.